NitishKumar 10th time chief మినిస్టర్గా మళ్ళీ బాధ్యతలు చేపట్టాడు. అనేక సార్లు కూటములు మార్చాడు. దానివల్ల ఆయనకు అనేక పేర్లు వచ్చాయి. ఫాల్తూ చాచా, పల్టూ రామ్, నితీష్ కుర్సీ కుమార్ అని. ఎవరు ఎన్ని చెప్పినా అల్టిమేట్గా నితీష్ కుమార్ అయితే బీహార్ రాజకీయాల్లో ఇండిస్పెన్సిబుల్గా మారిపోయాడు. ఆయన తగ్గించడానికి సొంత కూటమి నుంచే ప్రయత్నాలు జరిగాయి. 2020లో లోక్ జనశక్తి పార్టీ BJP తో పొత్తు, JDU తో కాదు అంటూ JDU లో అన్ని సీట్లకు పోటీ చేసి 33 సీట్లలో JDU ఓటమికి కారణమై BJP కూటమిలో సీనియర్ పార్ట్నర్గా ఎమర్జ్ చేయడానికి కారణమైంది. ఎల్జేపీ వెనకాల BJP ఉందనే ఆరోపణలు కూడా వచ్చాయి. నితీష్ కుమార్ కూడా అనుమానాలు వ్యక్తం చేశాడు. ఆఖరికి ఇటీవల 2024 ఎలక్షన్ టైంలో నితీష్ కుమారే మా ముఖ్యమంత్రి ఎన్నికల తర్వాత అని ప్రకటించడానికి కూడా BJP సిద్ధపడలే. BJP నాయకుల నుంచి పెద్ద ఎత్తున ప్రెషర్, తామే తమ నాయకుడే ముఖ్యమంత్రి కావాలని. మహారాష్ట్రలో శివసేన చీలి దూరం అవుతున్నా అన్నా కూడా BJP కేరియలేదు. దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావటానికి ముందు ఉద్ధవ్ థాక్రేను, తర్వాత ఏక్నాథ్ షిందేను కూడా పక్కకు పెడతారనే దశకు వచ్చారు. ఉద్ధవ్ థాక్రే బయటికి వెళ్ళిపోయాడు, ఏక్నాథ్ షిందే అడ్జస్ట్ అయిపోయాడు. సో అందువల్ల ఇక్కడ బీహార్లో కూడా మీకు మహారాష్ట్ర తరహాగానే రాజకీయం ఉంటుంది అని అందరూ అనుకున్నారు. కానీ BJP కూడా తప్పలేదు, నితీష్ కుమార్నే ముఖ్యమంత్రి చేయక. సో నితీష్ కుమార్ అందరి అంచనాలు తారుమారు చేస్తూ 4% ఓటింగ్ పెంచుకున్నాడు, 85 సీట్లు తెచ్చుకోగలిగాడు. సో JDU ఒక బలమైన బలీయమైన శక్తిగా ఎమర్జ్ అయింది. సో నితీష్ కుమార్ ఆరోగ్యం బాగాలేదు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళైతే ఆయన తన మంత్రుల పేర్లు చెప్పలేడు, శాఖలు చెప్పలేడు, ఆయన మతిమరుపుతో బాధపడుతున్నాడు అంటూ అటాక్ కూడా మొదలుపెట్టారు. అన్నైనా BJP కి తప్పలేదు ఆయన సీఎం చేయడానికి. ఆయన ఇప్పుడు 10వ సారి ముఖ్యమంత్రిగా ప్రమాణస్వీకారం చేశాడు. ఏంటి కారణం ఏంటి? What makes Nitish Kumar so unique? ఆయన పల్టూ రామని ఇటు నుంచి అటు అటు నుంచి అటు మారుతూ ఉంటాడు అని విమర్శించవచ్చు, బట్ అదే ఆయన స్ట్రెంగ్త్. దీనికి మొదటి కారణం ఏంటంటే బీహార్లో ఉన్న పాలిటిక్స్ రీత్యా. బీహార్లో BJP కి అరౌండ్ 20% ఓటింగ్ ఉంటుంది. కొన్ని దశాబ్దాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా బీహార్లో ఈ ఓటింగ్ను పెంచుకోలేకపోతుంది. మిగతా హిందీ స్టేట్స్ అంతటా కూడా BJP ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో కూడా మండల్ పాలిటిక్స్ను అధిగమించి సొంతగా అధికారంలోకి రాగలిగింది. కానీ బీహార్కి వచ్చే వరకు ఈసారి కూడా అరౌండ్ 21% ఓటింగ్. సో BJP కి సాలిడ్ బేస్ ఉంది, కానీ సొంతగా అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఆర్జేడీ పరిస్థితి కూడా అదే. ఆర్జేడీకి కూడా అరౌండ్ 20, 22, 21, 22% ఓటింగ్ ఉంటుంది, కానీ సొంతగా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఆర్జేడీకి కాంగ్రెస్ను లెఫ్ట్ను కలుపుకున్నా కూడా సరిపోవడం లేదు.
మీకు అంతకు మించి ఓటింగ్, అధికారంలోకి కావాల్సిన ఓటింగ్ రావడం లేదు. కానీ BJP కి అదే పరిస్థితి. అందువల్ల ఇటు BJP కైనా ఇటు ఆర్జేడీకైనా వాళ్ళకున్న లిమిటేషన్ రీత్యా అరౌండ్ 20-25% ఓటింగ్ మించి వాళ్ళకు లేదు గనక అనివార్యంగా 15 to 20% voting ఉన్న NitishKumar కీలకమవుతున్నాడు. నితీష్ కుమార్కు వర్స్ట్ సినారియోలో కూడా 15% ఓటింగ్ వచ్చింది. ఇప్పుడు little less than 20% voting తెచ్చుకోగలిగాడు. So అందువల్ల బీహార్లో ఉన్న ఎలక్టోరల్ మ్యాథ్ వల్ల NitishKumar అందరికీ ఇండిస్పెన్సిబుల్. అందుకే BJP ఆయన వదులుకోలేదు. ఆర్జేడీ కూడా నితీష్ కుమార్ను ముఖ్యమంత్రి చేసింది. 2015లో మహాగఠబంధన్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పటికి కూడా BJP కనుక నితీష్ కుమార్కి చేయిస్తే ఆర్జేడీ సిద్ధంగా ఉంది సహకారం అందించి నితీష్ కుమార్ నాయకత్వంలో గఠబంధన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడు. అందుకే BJP కి తప్పదు. ఇక రెండవది, ఇతర పార్టీల పరిమితులే కాదు, BJP కి ఆర్జేడీకి సొంతగా 30% ఓటింగ్ లేకపోవడం ఒక కారణమైతే 30 అండ్ అబోవ్. మరో ముఖ్యమైన కారణం ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకంటూ ఒక 15% ఓట్ బ్యాంకు నిలబెట్టుకోవడం. సో ఈ ఓట్ బ్యాంక్ నిలబెట్టుకోవడంలో ముఖ్యమైన కారణం తన కమ్యూనిటీ. తెలంగాణ బీహార్లో మండల్ పాలిటిక్స్ మొదలయ్యాక ఆర్జేడీ యాదవ్ల డామినెంట్ పార్టీగా ఎమర్జ్ కావడంతో మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ అనే ఒక కాన్స్టిట్యున్సీ ఆఫ్ ఓటర్స్ ఎమర్జ్ అయ్యారు. వాళ్ళు ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ కాస్ట్ లేదా మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ అంటారు. వీరు మన తెలుగు రాష్ట్రాల్లో పాపులేషన్ తక్కువ ఉండొచ్చు, కానీ ఇట్లాంటి ఎంబీసీస్, కానీ బీహార్లో 36% ఉంటారు. ఇలా బీహార్ క్యాస్ట్ సర్వే ప్రకారం 14% యాదవ్లు ఉంటే 36% ఉంటారు. ఇందులో 10% Muslim MBCs, 26% Hindu MBCs, Kurmi, Koiri, Kushwaha లాంటి కాస్ట్లు. ఇవి సాలిడ్గా NitishKumar వెనకాల ఉన్న ఒకటి. ముఖ్యంగా కుర్మీ కోయిరి కాంబినేషన్ చాలా బలమైంది. దీంతో పాటు పస్మండా ముస్లింలో కూడా వెనకబడిన వర్గాలు NitishKumar వెనకాల ఉన్నారు. NitishKumar చాలా సక్సెస్ఫుల్గా ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ లేదా ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆర్గనైజ్ చేయగలిగాడు. యూపీలో అఖిలేష్ యాదవ్ చేయలేని పనిని ఇక్కడ అఖిలేష్ యాదవ్ దాటి నాన్ యాదవ్ ఓట్లను ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో కొంత సాధించగలిగాడు. కానీ బీహార్లో లాలూ యాదవ్, TejashwiYadav ఆ పని కూడా చేయలేకపోయారు. ఉత్తరప్రదేశ్లో BJP ఈ నాన్ యాదవ్ ఓబీసీస్కు తన ఛాంపియన్ కాగలిగింది. కానీ బీహార్లో BJP అది కూడా చేయలేకపోయింది. ప్రధానంగా అప్పర్ కాస్ట్ పార్టీగానే మిగిలిపోయింది.
నాన్ యాదవ్ ఓబీసీస్ను తన వైపు తిప్పుకోలేకపోయింది. ఆ నాన్ యాదవ్ ఓబీసీస్ NitishKumar వెనకాల ఒక కోర్ కాన్స్టిట్యున్సీగా ఉండిపోయారు. తర్వాత ముస్లింలు సహజంగా ఆర్జేడీఏ ముస్లిం యాదవ్ కాంబినేషన్ ఫార్ములాలో అధికారంలోకి వస్తూ వచ్చింది. కానీ ముస్లింలు కూడా వెనుకబడిన ముస్లింలు ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ అనే కాన్సెప్ట్ వల్ల NitishKumar వెనకాల ఉన్నారు. ఈవెన్ BJP తో పొత్తు పెట్టుకున్నా కూడా ఈ వెనుకబడిన ముస్లింలు అంటే పాస్మండా ముస్లిమ్స్ అంటారు, వీళ్ళు గణనీయంగా ఇప్పటికీ నితీష్ కుమార్కు ఓటేస్తున్నారు. ఈ దీనికి తోడు ప్రధానంగా ఉమెన్ కాన్స్టిట్యున్సీని బిల్డ్ చేసుకోగలిగారు Nitish Kumar. Cutting across caste and class women voter Nitish Kumar వెనకాల ఉన్నాడు. దీనికి అనేక రీజన్స్ ఉన్నాయి. లాలూ ప్రసాద్ యాదవ్ కాలంలో జంగల్ రాజ్ అమల్లో ఉండడం వల్ల క్రైమ్ రేట్ చాలా ఎక్కువ ఉండే. NitishKumar వచ్చాక క్రైమ్ రేట్ తగ్గించాడు. తర్వాత ప్రొహిబిషన్, మద్య నిషేధాన్ని అమలు చేశాడు. ఎందుకంటే మద్యపానం వల్ల హైయెస్ట్ డొమెస్టిక్ వాయిలెన్స్ ఉంది. గ్రామాల్లో పట్టణాల్లో మహిళలు బయటికి రావాలంటే భయపడే పరిస్థితి. ఎప్పుడైతే ఈ మద్యపాన నిషేధం పెట్టారో ఈ డొమెస్టిక్ వాయిలెన్స్ నుంచి విముక్తి పొందడమే కాకుండా ఈ మందుకు అలవాటు పడి క్రిమినల్ యాక్టివిటీ చేస్తూ మహిళలకు రోడ్డు మీదకి వస్తే భయపడే పరిస్థితి ఉండే. దాన్ని NitishKumar లేకుండా చేశాడు. దానికి తోడు విద్యా ఉద్యోగాల్లో మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చారు. స్థానిక సంస్థల్లో మోర్ దెన్ 50% రిజర్వేషన్లు ఇచ్చారు. ఆచరణలో అది మోర్ దెన్ 50% స్థానిక సంస్థలకు ఎన్నికలు మొదలుపెట్టారు. బాలికలకు శానిటరీ నాప్కిన్స్, సైకిల్స్ పంపిణీ చేశాడు. ఇక 2024 ఎలక్షన్లకు ముందు మహిళా రోజ్గార్ యోజన పేరిట, ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పేరిట ఒక్కొక్కరి అకౌంట్లో 10,000 రూపాయలు వేశాడు. 1,30,00,000 మంది అకౌంట్లలో 10,000 రూపాయలు వేశారు. దీంతో ఇది గేమ్ చేంజర్గా మారిపోయింది. అందువల్ల మొదటి నుంచి ఉమెన్ ఓటర్ NitishKumar వెనకాల ఉన్నాడు. ఇప్పుడు ఈ మహిళా రోజ్గార్ యోజన వల్ల మరింతగా ఉమెన్ ఓటు బలపడింది. అందుకే మీకు లాస్ట్ ఫ్యూ ఎలక్షన్ తీసుకుంటే ప్రతిసారి కూడా మెన్లో ఓటింగ్తో పోలిస్తే ఉమెన్లో ఓటింగ్ 5 to 7% ఎక్కువ ఉంది. ఈసారి అయితే ఏకంగా 8 to 9% ఎక్కువ ఓట్లు పడారు. ఉమెన్ చారిత్రాత్మకంగా 1962 నుంచి ఎన్నడూ లేని రీతిగా 71% ముస్లిమ్స్ ఓటేశారు. 71% ఉమెన్ ఓటేశారు. సో ఈ ఉమెన్లో పెరిగిన ఈ ఓటింగ్ కూడా నితీష్ కుమార్ను పవర్ఫుల్ చేసింది. అందువల్ల NitishKumar తనకంటూ ఒక బలమైన సోషల్ సపోర్ట్ బేస్ పెట్టుకోవడం, తన గవర్నెన్స్ రికార్డు వల్ల ఉమెన్ అట్రాక్ట్ చేయడము, ఎలక్టోరల్ మ్యాథ్లో BJP కి ఆర్జేడీకి ఒక లిమిట్ దాటి 20-25% దాటి ఓట్లు లేకపోవడం, ఇవన్నీ కూడా నితీష్ కుమార్ను బీహార్ పాలిటిక్స్లో కింగ్గా మార్చేసింది. అందువల్ల ఫలితం ఎలా ఉన్నా ముఖ్యమంత్రి మాత్రం నితీష్ కుమారే అవుతున్నాడు.